హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Hima's wall ఛానల్కి స్వాగతం. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలోకి మనం వెళ్ళి దర్శనం చేసుకుందాం. కేసరిగిరి క్షేత్రం గురించి కొన్ని మాటలు చెప్పుకుంటూ ఆలయ దర్శనం చేసుకుందాం, సరేనా? వచ్చేయండి, ఇంకెందుకు లేటు. పురాతన చారిత్రక ఆలయం. ఈ ఆలయం త్రేతాయుగం నుండి ఉందట. శ్రీ రామచంద్రుల వారు రావణాసురుణ్ణి వధించిన తర్వాత హనుమంతుల వారికి రామచంద్రుల వారు ఇలా చెప్పారట, నాకు ఇక్కడ ఈ స్థలంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాలని చెప్పారట. అప్పుడు శ్రీభక్త హనుమాన్ వారు వారణాసికి వెళ్ళి నూటొక్క శివలింగాలను తీసుకురాబోతున్నారు. శ్రీ హనుమంతుల వారు ముహూర్తానికి ముందు వారణాసి నుండి తిరిగి రాలేదు. శివుడు స్వయంగా శ్రీరామచంద్రుల వారికి శివలింగాన్ని ఇచ్చారట. ప్రత్యేకమైన శుభక్షణాలు దాటిపోతున్నాయని చెప్పి శ్రీ హనుమాన్ వారు వారణాసి నుండి నూట ఒకటి శివలింగాలను తీసుకొచ్చేసే లోపల శ్రీరామచంద్రుల వారు పూజ అయిపోతుంది. శుభక్షణాలు ముగిసిపో ముగిసిన కొద్దిసేపటికే వారణాసి నుండి తెచ్చిన శివలింగాలను నిరాశతో విసిరేశాడు. కాలక్రమేణా కేసరిగిరి కీసరగుట్టగా మారింది. శ్రీరామచంద్రుల వారే స్వయంగా కేసరిగిరి క్షేత్రమని పేరు పెట్టారట. ఇలా చెప్పుకుంటూ పోతే ఆలయం గురించి చాలానే ఉంది. మనం ఈ కొంచెం సరిపోతుంది మనకి. నేను అయితే ఈ క్షేత్రానికి అడుగుపెట్టినప్పటి నుంచి గమనించింది ఏంటంటే, ఎక్కువ ఫస్ట్ పలకరించేది వారణ సైన్యం ఎక్కువ పలకరిస్తాయి, మన దగ్గరే లాక్కుంటాయి, ఇకపోతే ఇస్తే మర్యాదగా ఉంటాయి. ఓ ఇంకా పోతే ఇంకా కాలభైరవులు ఉంటారు. నేనైతే ఫుల్గా ఏ టెంపుల్లో కూడా నేను ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. ఇవి ప్రేమగా వచ్చి మళ్ళీ మళ్ళీ వచ్చి పలకరిస్తూ ఉన్నాయి.
నేనైతే నా చేతులతోనే, అక్కడ చాలామంది ఇసిరేస్తారు కదా, నేనైతే నా చేతులతోనే వాటికి అందించాను ప్రేమగా. అవి అలాగే తీసుకున్నాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది.
హాయ్.
నేను చాలా దగ్గరలా వారణ సైన్యాన్ని చూసి భయపడేదాన్ని, కానీ మనసుకి ఎందుకో చాలా హ్యాపీ అనిపించింది. ఏదో ప్రేమతో కూడిన వాత్సల్యం తన్నుకు వచ్చింది. ఇవి నేను ఈ టెంపుల్లోకి అడుగుపెట్టినప్పటి నుంచి మ ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉన్నాయి ఇవన్నీ. మీరు నమ్ముతారా? నేను ఎక్కడికి వెళ్తే అక్కడికే వచ్చాయి. నేను దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఆలయంకి చుట్టూరు కోనేరు కాడి నుంచి కొండ కింద అంతా తిరిగాను. నాతోనే అన్నీ తిరుగుతూ ఉన్నాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నాకు ఒక్కదాన్ని వెళ్ళినందుకు చాలా ధైర్యాన్ని తీసుకొచ్చింది. ఇవి మనుషులు ఎవరు పలకరించినా ఎవరు పలకరించకపోయినా ఇవి మాత్రం పలకరిస్తాయి. వీడియోలో ఫుల్గా గమనించండి. ఎక్కువ వీటితోనే గడిపాను. నేను దర్శనం చేసుకుంటుంటే ఇంకో విధంగా కూడా పూజారి వేరే వాళ్ళకి చెప్తుంటే విన్నాను. ఇది హనుమంతుల వారి తండ్రి గారు ఏలిన ప్రదేశం అని చెప్తున్నారు. నేను దర్శనం చేసుకునేటప్పుడు విన్నానన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత బాగా ఎండగా ఉందని కాసేపు అక్కడ కూర్చున్నాను. కానీ ఇవి నాతోనే నేను ఎక్కడ ఉంటే అక్కడికి, ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నాయి. నాకు చాలా ఒక్క నిమిషం పరిచయంలోనే ఇంత నన్ను ఫాలో అవుతుంటే చెప్పలేని సంతోషం. కొంచెం ఎండ తగ్గిన తర్వాత ఇంకా హనుమంతుల వారు వారణాసి నుంచి తీసుకొచ్చిన శివలింగాలు అక్కడ చిల్లాపల్లా ఉన్నాయి కదా, విసిరేశారు కదా, అవన్నీ దర్శించుకోవాలని చెప్పి వచ్చాను. నేనైతే ఒక్క శివలింగానికి మాత్రం
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడ
శివుడు నీళ్ళతో అభిషేకం చేసి అలా నమస్కరించుకున్నాను.
చూసారు కదా ఎంత గాలి సౌండ్.
ఓం నమ శివాయ.
నేను కోనేరు సైడు కొండ దిగి వచ్చాను. ఇక్కడ చూస్తున్నారా, పురాతనమైన కట్టడం అన్నమాట. అప్పుడు రాజులు ఏలినప్పుడు. ఇది కోనేరు హెచ్చరిక ఇటువైపే ఉంది. ఇక్కడ రాజులు పూజించుకునే వాళ్ళు అనుకుంటా. ఇటు కోనేరుకి ఒక దారి ఉంటే చూశాను, అలాగే వీడియో తీసా. కొంచెం భయం అనిపించింది కూడా. ఇంకా నేను కొండ దిగి వచ్చినా కూడా చూశారు కదా కాలభైరవాలు నన్ను ఎలా ఫాలో అయిపోతున్నారు.
నేనేమన్నా మిమ్మల్ని పెంచుకుంటున్నానా? దాని దారి వచ్చేసేవాళ్ళు.
పైన ఉంది కోనేరు కాదు అది, గుంటలు అనుకుంటా.
కాబట్టి మీకు దాహం.
నేను కనిపిస్తుంది కదా అంత కొండ దిగేసి ఇటువైపుకి వచ్చాను. చాలా బాగుంది, ప్రశాంతమైన వాతావరణం. ఉదయం వస్తే సాయంత్రం వెళ్ళేలా ఉంటుంది. చూడండి, నేను వెళ్తున్నానని అవి కూడా వస్తున్నాయి.
నేనైతే చేత్తోనే అందించాను, అక్కడ పడేయకుండా. వాటికి అవే ఇష్టమైపోయినట్టుంది అలా తినిపించటం. ఇంక తర్వాత ఇంకో ఎక్కి వచ్చేసాను. అదంతా చూసేసి నేను బయలుదేరి టాటా చెప్పే వరకు అవి నాతోనే ఉన్నాయన్నమాట. ఇది మెట్లు దారి. ఇందాక నేను పైకి స్కూటీలో వచ్చేసాను.
మెట్టు దారి. ఓహో, ఇటు గేట్ వేసేసారు.
వచ్చేటప్పుడు ఇది మెట్లు దారి. ఇదివరకు ఉత్సవాలు జరిగేటప్పుడు ఆ గేట్ ఓపెన్ చేసి అటువైపుకి పంపించేవాళ్ళు. ఇప్పుడు క్లోజ్ చేస్తుందని చూశాను అనమాట. శివరాత్రికి వచ్చానులే అప్పుడు. సో సాయంత్రం వరకు ఉన్నాను. మీరు కూడా వెళితే కొంచెం ఎక్కువ టైం చూడగలిగేలాగా చూసుకొని వెళ్ళండి. ఈ కొండకి లాస్ట్ అంచు అనమాట ఇది. ఇంకా బయలుదేరేసి వెళ్ళిపోతాను. మళ్ళీ ఇంకొక వీడియోతో హిమ మీ ముందుకు తీసుకొస్తుంది. Bye bye.